హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ ఇంకా వెనస్డే రోజు వ్లాగ్. వెనస్డే రోజు మార్నింగ్ పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే క్యాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నాను. లంచ్ బాక్స్లోకి కాదు, ఇంకా అందరికీ కలిపి చేస్తున్నాను. క్యాలీఫ్లవర్ టమాటో కర్రీ చాలా బాగుంటుంది కదా. ఏంటంటే కాకపోతే క్యాలీఫ్లవర్ని అయితే కంపల్సరీగా హాట్ వాటర్లో వేయాలంటే ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచాలి. ఇందులో చిన్న చిన్న పురుగులు వచ్చేస్తున్నాయి. సో అట్లా ఉంచేసిన తర్వాత ఇంకా ఫ్రై చేసుకొని టమాటో వేసుకొని కర్రీ చేసుకోవడమే, చాలా బాగుంటుంది. ఇంక ఈరోజు అయితే లంచ్ బాక్స్లోకి ఈ కర్రీయే. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ విత్ పుట్నాల చట్నీ. జనరల్గా అందరూ పుట్నాల చట్నీ అంటే ఇష్టపడ్డారు. ఏమన్నా అంటే పల్లీ చట్నీ పల్లీ చట్నీ అంటారు. కాకపోతే ఒక్కసారి ఇట్లా చేసి చూడండి, మీరు ఫిదా అయిపోతారు. ఎప్పుడు ఇదే చేసుకుంటారు, అంత బాగుంటుంది టేస్ట్. ఇంకెట్లా చేయాలనేది మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఒక బాండి పెట్టి పుట్నాలు వేసేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. బాగా కాదు, ఒక ఫైవ్ మినిట్స్ అట్లా రోస్ట్ చేసుకోవాలి. తర్వాత అదే బాండిలో కొంచెం ఆయిల్ వేసేసి ఒక ఆనియన్ని చిన్న పీసెస్గా కట్ చేసి వేయాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి బాగానే వేసుకోవాలండి, స్పైసీగా ఉంటుంది చట్నీ. ఒక టెన్ వరకు వేసినట్టున్నాను ఒక పెద్ద గిన్నెడు పుట్నాలకి. ఎందుకంటే మనము మనకి స్పైసీ ఏం రాదు, కరెక్ట్గా సరిపోతుంది పుట్నాలకి ఉన్న ఆ పచ్చిమిర్చికి. సో ఈ పచ్చిమిర్చి కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక ఐదారు వెల్లుల్లి, వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత సాల్ట్ వేసేసి మిక్సీ పట్టుకోవడమే. తర్వాత చట్నీని పోపు చేయాలి కదా. తర్వాత ఒక పోపు గిన్నె పెట్టేసి ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత కంపల్సరీగా వేయాల్సినవి ఉల్లిపాయ ముక్కలు. ఇక్కడ కూడా ఉల్లిపాయ ముక్కలు వేయాలండి, చాలా బాగుంటుంది తెలుసా. మధ్యలో క్రిస్పీగా తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసి మొత్తం ఫ్రై అయిన తర్వాత చట్నీలో వేసినామంటే టేస్టీ టేస్టీ పుట్నాల చట్నీ రెడీ అయిపోతుంది.
డిఫరెంట్గా ఉంటుంది. మధ్యలో ఉల్లిపాయ ఫ్లేవర్తోని చాలా బాగుంటుంది. కంపల్సరీగా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. అయితే నేను టూ డేస్కి ఇడ్లీ పిండి పెడతా కదా, నెక్స్ట్ డే కొంచెం పుల్లగా అయినప్పుడు ఈ చట్నీ చేస్తాను అన్నమాట. స్పైసీగా ఉంటుంది, మనకు కొంచెం పిండి పులుస్తుంది కదా, అప్పుడు ఈ చట్నీ చేస్తాను. ఫస్ట్ ఫస్ట్ డేనేమో సాంబార్ అన్న టమాటో చట్నీ అన్న చేస్తాను ఇడ్లీ పిండికి. సెకండ్ డే పుట్నాల చట్నీ అన్న పల్లీ చట్నీ అన్న చేస్తాను. ఇడ్లీకి మాత్రం ఎక్కువ శాతం ఇట్లనే పుట్నాల చట్నీ చేస్తా, చాలా బాగుంటుంది. ఒకసారి కంప ట్రై చేసి చూడండి, మీకు చాలా నచ్చుద్ది. ఇంకా పిల్లలు బ్రేక్ఫాస్ట్ తినేసి లంచ్ బాక్స్ తీసుకొని స్కూల్కి అయితే వెళ్ళిపోయినారు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మేము ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ తినేసి పెద్దపల్లికి అయితే వెళ్తున్నామండి చిన్న పని మీద. ఇంక ఇదేనండి power plant, N T P C power plant. దేశంలోనే చాలా ఫేమస్ కదా. కాకపోతే అందరికీ సమ్మర్లో ఉన్న వేడి కంటే మాకు కొంచెం డబల్ ఉంటుంది. ఇటు పవర్ ప్లాంట్ అటు బొగ్గు రెండింటి వల్ల ఉడకపోత వేడి ఎక్కువ ఉంటుంది. కాకపోతే ఈ పవర్ ప్లాంట్ అనేది దేశంలోనే చాలా famous N T P C power plant Ramagundam. ఇదే కాకుండా సోలార్ పవర్ ప్లాంట్ కూడా ఉన్నది. రెండింటి ద్వారా అయితే కరెంట్ ఉత్పత్తి అవుతుంది అనమాట. ఈ రెండు ఫేమస్. ఇంకా సమ్మర్ వైబ్స్ స్టార్ట్ అయినాయి కదా అండి. కాకపోతే నాకు సమ్మర్ సీజన్ అంటేనే ఇష్టం, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు, హాలిడేస్ వస్తాయి కదా పిల్లలకి స్కూల్కి. ఇంకేంటంటే మళ్ళీ నాకు వింటర్ సీజన్ మొత్తం కోల్డ్ కఫ్ ఉంటుంది కాబట్టి సమ్మర్ అయితేనే బెటర్, మంచిగా ఉంటుంది, ఇష్టం. కాకపోతే మా హస్బెండ్కి ఏమో వింటర్ ఇష్టం, సమ్మర్ నచ్చదు. కాకపోతే బయట అయితే చాలా వేడి ఉందండి ఘోరంగా. ఆల్రెడీ ఫిబ్రవరి మంత్ నుంచే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా అట్లా ఇంకా పని చూసుకొని రిటర్న్ అయితే అయిపోయినాము. ఇంకా బయట అయితే చాలా వేడి ఉంది కదా, ఇంకా ఒక షాప్ దగ్గర అయితే ఆగి బాదం మిల్క్ అయితే తాగినాము, చాలా కూల్గా ఉంది. ఇంక ఈ షాప్లో స్వీట్స్ అయితే ఎన్ని రకాలుగా ఉన్నాయో, చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్వీట్స్ ఉన్నాయి. కాకపోతే కొనుక్కోలేదులేండి, జస్ట్ చూసిన అంతే. ఇంకా తర్వాత ఇది ఈవినింగ్. ఇంక ఇప్పుడు ఈ రోజు అయితే మేము ఈవినింగ్ ఎగ్జిబిషన్కి వెళ్తున్నాము. ఈ ఎగ్జిబిషన్ పాస్ కోసం చాలా రోజుల నుంచి చూసినాము, ఫైనల్గా విఐపి పాస్ అయితే వచ్చేసింది. ఇంకా వెళ్తున్నాము. ఏంటంటే ఎంట్రీ ఫ్రీ ఉంటుంది టూ అడల్ట్స్కి, టూ చిల్డ్రన్స్కి. ఇంకా మళ్ళీ తర్వాత ఏదైనా రైడ్ ఒకటి ఎక్కొచ్చు. తర్వాత ఇంకా సెల్ఫీ. ఏంటంటే లండన్ సిటీ ప్యాలెస్ అనే థీమ్తో ఉంటుంది ఎగ్జిబిషను, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను ఎగ్జిబిషన్ వీడియో అనేది, అక్కడ ఎక్కడ ఏమేమి చూసామో ఏమేమి తిన్నామో అనేది. ఇక్కడితో వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నాను. ఇంక ఈ వ్లాగ్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.